Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli chintamani లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు యాభై, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల రూపాయలు వేయడం జరిగింది, సెవెన్ హండ్రెడ్ రూపీస్. నిన్న ఈరోజు సేమ్ ధరలు, ధరల్లో ఎటువంటి మార్పు లేదు. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల ఎనభై రూపాయలు వేయడం జరిగింది, ఫైవ్ ఎయిటీ రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ డెబ్బై రూపాయల ధర తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.